అందరికీ నమస్కారం అండి. మనమైతే ఇప్పుడు వరి పొలంలో ఈ చౌడు సమస్యకు, అదేవిధంగా మనకు వరిలో వచ్చేటువంటి మొగ్గి పురుగు ఏదైతే ఉందో దాని యొక్క నివారణకు మనకు మొదటి డోసు అనేది ఎప్పుడు వేసుకోవాలంటే, మనకు ఆ మొదటి డోస్ని మనం నాటు వేసిన ఏదైతే ఉందో పది నుండి ఈ ఇరవై రోజుల మధ్యలో మనము ఈ ఫటేరా గులకలు అదేవిధంగా అది చల్లినాం. సో అది చల్లిన తర్వాత మనకు మొగ్గి పురుగు సమస్య అది పూర్తిగా అయితే తగ్గే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే మనకు ఏదైతే ఉందో ఈ ఫటేరా గులక చల్లిన తర్వాత మనం సైడ్ పిలకలు వచ్చి మనకు అధికంగా మనకు ఈ దిగుబడి పెరగడానికి అయితే బాగుంటు ఆస్కారం ఉంటుంది. కాకుంటే మనమైతే ఇప్పుడు ఈ డైమండ్ అదేవిధంగా జింకు ఏదైతే ఉందో ఎఫ్ఎంసి కంపెనీ అది జీనేట్రా అనేసి తీసుకొచ్చి మనమైతే స్ప్రే చేస్తూ ఉన్నాం. సో దీనికి మనకు కామన్ ఏ ఏ సమస్యకు మీకు ఈ పరిష్కారం దొరుకుతుందంటే, మనకు ఇప్పుడు ఈ జీనేట్రా వచ్చేసి మనకు చౌడు నేల ఏదైతే ఉందో దాని యొక్క ఉధృతి నుండి తగ్గి మనకు మనకు అధికంగా దిగుబడి అదేవిధంగా పిలకలు అధికంగా రావడానికి ఆస్కారంగా ఉంటుంది. దాంతోపాటుగా మనమైతే ఈ డైమండ్ ఏదైతే ఉందో సెన్సెన్షియల్ కంపెనీ వారి డైమండ్ని మనం కలిపి మనం పిచికారీ చేయడం వల్ల వరిలో వచ్చేటువంటి మొగ్గి పురుగు అదేవిధంగా నలుపుగా రావడానికి చాలా అద్భుతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. కాకుంటే మనం గత రెండు మూడు సంవత్సరాల నుండి మనం ఈ మొదటి డోస్ని మనం పిచికారీ చేస్తున్నాం. కాకుంటే మనం ఒక ఇన్ని సంవత్సరాల నుండి మనం పిచికారీ చేస్తున్న వీడియో కానీ అప్లోడ్ చేయలే. సో మనం రీసెంట్గా మనం ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో మనకు ఎక్కడా ఈ వరి పొలం గురించి చెప్పడం లేదు. కాకుంటే మనం ఈ సంవత్సరం నుండి మనం ఎలాంటి మందులు వేసుకోవాలి, సో ఎకరానికి మనం మ్యాక్సిమం ముప్పై ఐదు నుండి నలభై బస్తాల వరకు మనకు దిగుబడిని సాధిస్తే మనకు ప్రజెంట్ ఉన్న ఈ యొక్క క్వింటాలు మనకు అరవై ఇరవై ఎనిమిది వందలుగా పలుకుతూ ఉన్నది సో మార్కెట్లో. సో మనకు తక్కువ దిగుబ పెట్టుబడితో మనకు ఎక్కువ దిగుబడిని అయితే పొందడానికి మనం చాలా వరకు మన వంతుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎందుకంటే మనమైతే గత రెండు నుండి మూడు సంవత్సరాలుగా మనం యూట్యూబ్ ఛానల్లో దాదాపుగా మనం అయితే ఈ మిర్చి తోటలో అదేవిధంగా పత్తి అదేవిధంగా ఈ ఫీల్డ్లు తిరిగి మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాం. కాకుంటే మనం ఈ సంవత్సరం నుండి వరి పొలంలో కూడా మనకు ఎలాంటి మందులు వేసుకోవాలి, అదేవిధంగా ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, సో ఏ సమస్యకు ఏ మందు పిచికారీ చేసుకోవాలో అనేసి తెలియదు. సో మన ఛానల్ ద్వారా మీకు తెలుసుకునే ప్రయత్నం జరుగుతుంది. సో బాయ్, అందరికీ ధన్యవాదాలు.